నే మనిషి అబ్బర కొడుకో దేవుడు ఉంటాను ఇవాళ
ఆ మనిషి ఎక్కడ నిద్రపోతుంది ఆగు.
నిద్రపోతా.
రేవు తక్కువ ఆడిదానా చేత కాకపోతే వెనకటోళ్ళు కప్పు కత్తాంది అన్నారు. నువ్వు కత్తా అదే ఎండకై నువ్వు కత్తా.
ఏ బాగా నిద్ర వస్తే నువ్వు కత్తా అరే వెనకటోళ్ళు నీకేమెరకరా,
ఓ ఇవాళ దాకా జీవనకు నువ్వు కచ్చింది, ఇప్పుడు నీకు నువ్వు కత్తాను
నీకేమెరకరా నిద్ర పాడు ఎందుకో ఆయనే మా ఆయనే కొడలు అల్లుందా పోయిన కాంచి ఎందుకో రందికి పాడవాడు ఒక నిద్ర వస్తలేదు పాడవాడి.
కాదా అనవా? ఇంట్లో ఆడదానికి మొగోళ్ళు లేకపోతే మిండల మీద రంజి ఉంటదే దుర్గన్న.
లంజ కొడుకును గూడలు ఊసిన చెప్పాలి సప్పుడు లంజ కొడుకు మాదో అబార్పురం లంజ కొడుకు నీకెవరికరా రంది ఉంటే తెలుసు, నీకేం రంది ఉన్నదిరా?
ఆ.
అది మంచిగా మహారాజా చేసి పెడతాను మీరు పర్యావరణ పట్టడానికి ఇంటికాడ.
వర కొడుకు
అది చిలకలు కలిసి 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 అరిగిపోయిన కొంకోలు అలా అవుతుంది. వీడులో పడి తగ్గుతాను లంజ కొడుకు. నీదేం రంది ఉన్నదిరా రంది లంజ కొడుకు రంది ఉంటే నీకు తెలుసుండు.
నీకు రంజి నీకు నీ
నా మూడు వేల కంచెలు అవన్న రంది పోవడం ఎందుకో ఆయన వేన కంచెలు అప్పాల కంపలు చేయి బుద్ధి అయితే లేదు. ఆయన కూరలు ఎందుకు తిండి నచ్చలేదు ఎందుకో ఎందుకో పాడువాడి రంది కావా రందికి అది వరకు పాడు ఒక్క పూట తినేది కానీ నాలుగు పూటలు తిన్నా రందికి పాడువాడు మళ్ళీ ఆకలి అవుతుంది రందికి.
అది రంజికేనా? రంజికే నీది రంజే, జీవనది రంజే, మానవే లేదు మీ ఇద్దరికి.
రంది అంటే మీకు ఏమెరకరమన్న జ్వరం వచ్చి మంచాల వన్నా, జ్వరం వచ్చి మంచాల వంటే అయ్యో తప్పున కింద పడుతున్నా ఏమని పాడాలి బాగా జ్వరం వచ్చినాడు గిసం సిరిసాపు వేసుకొని పంటే రాత్రి రాత్రి ఎగిరి మంచాలు పడతాను పోయి.
అది మీదికి ఎక్కట కదా మరి రంజిలో పోయేది.
అబ్బ నిన్ను పట్టుగా గసిగంటి వీడువా. ఆ ఎవరన్నా అసలు లేదుంటే దుర్గా సారు పట్టుకొని దిక్కులేక కింద పడేదాన్ని చూసినాం కానీ మూరెడెగిరి మంచంలో పంట అది
అవో నేను ఎంత రంది ఉంటే అంత ఎత్తి ఎగిరి మంచాల పడ్డను నువ్వు ఆలోచించుకోవాలి.
నీ రంజి మునిగిపోను. కింద పడేదాన్ని చూసినాం కానీ మూరెడెగిరి మంచంలో పంట అది.
ఎవడన్నా మొత్తం మర్చిపోయింది అసలు.
నీకు రంది అంటే ఏమెరకరా?
అవ్వా,
మీకు అబద్ధం నాకు నియ్యం. బుధారం నాడు సీకవడంగానే బుక్కెడంత తిని మంచాల మంచి మళ్ళా బేస్తారం పొద్దుగాల తింటానా
ఈ నడవ పది పద్దెనిమిది రోజులు పోతాందా నిన్ను నా హిడం చెయ్యాల. బుధారం తిని పంచి తెల్లారితే బేస్తారమేనా? ఎనిమిది గంటల వరకు అంటుకొని కుక్కలు బాగినాడు బాగుడేనా?
వానికి తెలుస్తలేదు నన్ను ఉర్రిస్తాను లంజ కొడుకు వారం రోజులు అన్న రందికి ఉపాసం ఉండద్దా నేను ఏ ఆడవాడు బా మరి
ఇప్పుడు ఇవాళ బుధారం అరే నన్ను బాంబారి అంటే దీని
లేకపోతే ఇంద్ర నా మీద రోజులు లంజ కొడుకు వారం రోజులు ఉపాసం ఉండకపోతే ఎట్లా రంది ఉన్నట్టు నాకు నేను రందికి పోతలేనా?
అరే ఇప్పుడు ఇయ్య ఇయ్య ఇయ్య
బుధారం అంటే మీకు వానికి తెలుస్తలేదు లంజ కొడుకు ఏ ఆడవాడు ఇయ్యాలి ఇయ్యాలి అంత వారం అవుతుంది కదా మీకు కూడా మీకు కూడా తెలుస్తలేదు. ఇవాళ బుధవారం నాడు సీకాలంగా తిన్నా మళ్ళా బేస్తారం వచ్చేదాకా
ఓ అవ్వ నిన్ను మాదుగులు ఇడవా. ఇవాళ బుధారం తింటే తెల్లారితే బేస్తారమేనే అవ్వ.
లంజ కొడుకు అవ్వ వీడు దూరం అంటున్నాడు దుచ్చకుండా తెలియలేదు లంజ కొడుకు.
ఓ అవ్వ నువ్వు ఏనుగంతున్నావు కానీ నీకు ఎర్రజీమకున్న మెదడు లేదే తల్లి.
దేడమండ్రా లంజ కొడుకు కూర్చున్నా కూర్చున్నావు తీయ సాతగాను ఎట్టునావు తిత్తనా పోయి కలబడ్డాడు వీణాసు.
అరే దీన్ని నా హిడం చెయ్యాల బుధారం తిని పంచివిరా అన్న మళ్ళీ సరే ఈయన చెవిటోడేనా నేను శంఖం ఊదినట్టు.
ఏ మనిషి నీ భర్త నచ్చింది?
నాకు భర్త ఎక్కడ భర్త పాడబడ్డది నా తోలు కొట్టుకున్న వీళ్ళింటికంటే భర్త లేకపోతే టెలిఫోన్లో బుక్కలు కట్టుకొని కథ చెప్పుతానా?
నీ పురుషుడు నచ్చిందమ్మా.
నాకు పులుసు ఎక్కడ పులుసు పాడు పడ్డది పులుసు నా పులుసు మొన్న చేసిన పులుసు ఉంటే బుడ్డిపోతే దాదాపు వారు పోసిన పులుసు నా పులుసు.
నీ నాదు నచ్చిందమ్మా.
నాకు నాదుడు ఎక్కడ నాదుడు నాదుడు పాడు పడ్డాడు నాదుడు నా నాదుడు. బాబగారు పెట్టిన తల తోంకో రాంగ గలవల పడ్డ తల వలిగి నాది వెళ్ళిపోయిందే నా అబ్బా.
దర్వాజా కాడ అడ్డం బండ పైన ఇంట్లోనే ఉండు లోపల.
అది మీదికే పోయింది కాదురా బామ్మారిది.
నా హిడం చెయ్య నేను మామూలు కాదా బామ్మర్ది అంటాను.
ఇంటి పోయినాక నువ్వు బండ మీద కూర్చుంటావు చూడు గలవల్ల, ఒకప్పుడు మా అంటారా నిన్ను అంతవరకు నిన్ను.
ఇప్పుడు బామ్మర్ది నేనా?
ఇప్పుడు బామ్మారిదే అనుకోని.
నిన్ను నా హిడం చెయ్యగాదనే.
నీ పతి నచ్చింది.
నాకు పత్తి ఎక్కడి పత్తి పాడు అన్నది పత్తి నా పత్తి.
పత్తి పాడు పడ్డది పత్తి పత్తో
అవ్వ పన్నెండు ఎకరాల పత్తి పెడితే ఒక్కొక్క కాయ తాటికాంత తాటికాంత కాసింది నా అవ్వ.
అవన్నీ బాంచిన తాటికాయంత నాందేడిచ్చిన అగ్గిగొరల సైజు కావచ్చు.
అది తాటికాంత తాటికాంత కాసే ఎంతమంది ఏరన్నారు అవ్వ. ఈ మైక్ పల్లెల్లో పిలిచినా, పుల్లూరు పల్లెల్లో పిలిచినా, కొంపెల్లోళ్ళ పిలిచినా, సెల్పూరోళ్ళ పిలిచినా, అటు గొర్రెడోళ్ళ పిలిచినా అందరూ చేరంగ ఏరంగ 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 పావు కిలో పత్తి ఎండింది నా అవ్వ.
అవన్నీ వాంచిన పన్నెండు ఎకరాలకు తాటికాయ అంత కాయ ఐదు మంది ఏడితే పావు కిలో మిర్రు పంటే మిర్రు పంటే.
ఇక పావు కిలో పత్తి వెళ్ళ గింత పత్తి ఇంటి ఉంచుకుంటే లోకే అనుకుంటారా. నాలుగు బిందెల నీళ్లు పోసి పెద్ద లారీలో ఒక్కొని వరంగల్ మార్కెట్ పోతే వరంగల్లో ఉన్న మార్కెట్లో సేట్లు అంతా నాకరికి వచ్చి నేను పెడతానంటే నేను నేను పెడతానంటే నేను అంటా అంటే నా అవ్వ.
ఎంత మంది పెడితే మనిషి అంతా ఖరాబు కాలేదా అనవా?
ఓ రంజోడుక పత్తికి రేటురా. ఇక అంతమంది సేట్లు వచ్చి ఒకలేమో గుంజు చూస్తారు, ఒకరు ఒత్తి చూస్తారు, ఒకరు విసికి చూస్తారులే నా అవ్వ.
అంత గలీజు కాలే, కుక్కెంబడి నాలుగెంబడి పడ్డట్టు
కొరికి చూస్తారు ఎరికరా నీకెవరికరా బత్తలకెళ్ళి పత్తి గుంజరారా, పదనెత్తున్నారు పిసుకరా, గింజ కట్టుకో అంటే అట్లా కొరకరా.
అంత కుక్కల కొట్లాటే గుంజుతారు పిసుకుతారు. ఆహా, నేను నిన్నే కొరుకుతారా అని నేను అనుకున్నా.
పూరి పుడకల కట్టెను పంట పండిస్తే ఎరుకుడు లాజ కొడుకు. ఓ భూమి నుంచి లాజ కొడుకు ఎకరాలు ఇంత తోడబెట్టద్దావా?
నాకు తెలియదు.
నాది ఎండుతలేదే నాది ఎండుతలేదే మళ్ళీ వాడగొట్టాలి దేవుడు కొట్టాలి అదే పోవాలి.
ఇయ్య ఇయ్యాల మరగాదు సేపు
నీకు ఏరికరా పంట పండిస్తే నీకు ఎరుకు నువ్వు పత్తి పెట్టినావురా. నా పత్తి చూడుకొని మళ్ళీ ఎట్లా కాసిందో.
పంగలు పెట్టింది శంకలిచ్చి తాటిగోల కాయ కాదా.
ఇక ఇంకోసారి అయితే నీకు కూడా దాని
అంత రకరారా ములిసిందావా?
నా కళ పత్తి కాస్తాదిరా. నా పత్తి అంటే గట్టున్నదమ్మా.
అన్న పెద్ద సేటు ఏం చేసిండు కదా అంటే ఈ పత్తి అంటే ఈ పత్తి ఈ పత్తి మొక్క ఏ మార్కెట్లో ఏ పత్తి లేదని వాళ్ళు లక్ష డెబ్బై వేల రేటు పెట్టిండే నా అమ్మ.
నా ఉనగా కాదు, నీ పావు కిలో పత్తికి లక్ష డెబ్బై పెట్టినా ఆడిదాన వాడు నీకే పెట్టిండు, నువ్వు కనుక్కోలే.
కొడుకు అందరు మంది నా సంవత్సరం పత్తి ఏరితే చెత్త చెదారం తీసి సంచులు ఎత్తారు కానీ నా పత్తి నీట్గా
నా తోక మట్టంత ఉంటుంది అది జీవనం చేత బట్టి అయినా తెల్లగా చేయొచ్చు దాన్ని చెత్త చెదారం.
దానికి అందరు పోదాలు లంజ కొడుకు నీట్ నాది
గిట్ల గిట్ల చేత బట్టి అయినా చూడవచ్చు.
నాది నీట్గా ఉంటుంది నా పత్తి, అది దారం ఎక్కువ వెళ్తుంది అన్న.
నీ దారం
ఏమో తేమో ఓ లంజ బయటికి వెళ్ళే.
లంజే
లంజే.
మరి ఏం చేయను, ఓరి ఓరి నా తాత కత్తాను.
లంజే నా మొగుడు అయితే నన్ను ఓ లంజే అంటాడు.
అయ్యో నీ కావచ్చు, లంచ్ అంటేనే బాగుంటది కావచ్చు, వాళ్ళ భాష మునిగిపోను మనకేం తెలుస్తుంది.
నా మొగుడు నన్ను ప్రేమతో ఓ లంజే.
ఏ ఇజ్జత అనిపిస్తలే ఎవడన్నా చెప్తాను పెడతాడు.
అందుకే అలా దీర్ఘం ఉండాలి కొంచెం.
ఆయన లంజే అంటాడంటే నా మొగుడు. ఏ ఇంకోళ్ళు ఎవరన్నారు నా మొగుడు ఎవరు లంజే.
ఏ లలి
వచ్చిన వానండి
నీ అవ్వ వచ్చిన గంట వీళ్ళందరూ ఓరి ఓరి నేను వస్తాను ఈడ.
వస్తున్నా వస్తున్నా వెయిటింగ్ వెయిటింగ్
దా దా దా
నువ్వు అక్కడనే వెయిటింగ్ చేయండి వస్తున్నా.
పిలుస్తానా?
బాగా రా అన్న పండు అన్న.
ఆ పండు
ఆయనే మంచోడు. పండు అంటాడు పంట
మళ్ళా రావే.
రమ్మంటాడు పండు అంటే నాకు
ఇక పోయినాక బండపోతే ఏం చేస్తావు మరి?
లంజ కొడుకని రా అన్న అంటే పండే బుద్ధి అని అనలేదురా.
మళ్ళా రమ్మంటాడు పో.
బాబయ్య వస్తున్నా నువ్వు అన్న గలవల్ల వెయిటింగ్.
ఓ మరదలా
బా
నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన
రాక రాక నువ్వు వచ్చినావంటే బావా, రాక రాక నువ్వు వచ్చినావంటే అరే శమితం అంటే
చిన్నపు చెంబు,
శమితం అంటే
చిన్నపు చెంబు
కావలిచ్చుకున్న కడుపుల బల్ల
కడుపుల బల్ల. నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన
ఆ పీడితం అంటే
పగిలిన పీట
కోడిని పోతామంటే కోడిని
ఓ రేవు తక్కువ ఆడదానా గుడ్ల మీద కోడాను, ఏం మాట్లాడతానో తెలివి
ఆయన కాలేదు మమత.
అది ఏమంటుందో దానికి తెలుస్తలేదు.
తక్కువదానా.
అయ్యో కోడిని పోతామంటే
ఓ పిచ్చిపోరి గుడ్ల మీద కోడి అనే తల్లి.
నువ్వు అనరాకపోతే నువ్వు నువ్వు నేనే అంటావు.
ఆను
కోడిని పోతామంటే
కోడి
అయ్యో చావ చేద్దామంటే పాలన్నీ వలిగే నువ్వు తొవ్వల చీరల అంగడి
అంగడే.
నీకో లంగా నాకో చీరే.
ఏయ్ లంగానికే సినికే లంబిడి ఏం మాట్లాడుతున్నావు? ఏయ్
మన నువ్వు నా లంగా కట్టుకోలేదా?
వా అన్న అన్న పరువు ఒక్కడి పోతుంది.
నా లంగా కట్టుకున్నాడు.
ఆగా ఏ లంబిడి చెత్త తాగిరు తానం నీ ఆనంలో నువ్వే పోతి నీ వచ్చిన ఆదివారం నాడు అన్న
నువ్వు మొన్న నా లంగా మొన్న ఆదివారం నాడు తానం చేయలే. నేను ఇవాళ తడిసి వచ్చిన అయ్యో అయ్యో అంటే లంగిస్తే మరి లంగా నాన్న లంగా కట్టుకొని వస్తాడు.
బాబా నీ అట్లా తానం చేసినాక తువ్వాళ్ళు ఏమన్నా లంగా తెచ్చి తూడుచుకొని వచ్చిన కంటే
దుర్గన్న అడుగు, దుర్గన్న అడుగు చెప్తాడు.
ఓ బావా నువ్వు తొవ్వల బ్రాండీ షాపు
బ్యాండ్ షాపు
నీకో కోటరు నాకో బీరు బావా,
ఓకే.
నీకో కోటరు నాకో బీరు బావా.
ఏ ఇద్దా
నీది నీకు నాది నాకు బావా, నీదే నీకు నీదే నీకు నాదే నాకు.
ఏ లంబిడి నీ నేనే నాకుతానే, నీది నేనేమి నాకుతా?
కాదు నీది కాదు,
అదే అదే నాకు ఎరిగా
నీది నీకే నాది నాకే అంటానా?
మరి గట్లాను రెండు.
నాది నా
ఏయ్ మళ్ళా నాది నాకన్నా కూడా మాట పోతుంది పెంచ దుర్గానా.
గట్ల కాదయ్యా, నీది నీకే నాది నాకే.
నీది నీ ఎందుకు నాకుతా మళ్ళీ చూడు
బీరు నాది నాకు కదా, నీది నీకే నాది నాకే.
నా గట్టాను మరి నీది ఏయ్ మళ్ళా పోతుంది.
ఓ బావా.